నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. విజయనగరం జిల్లా రామచంద్రాపురంలో 6 నెలల పాపపై ఒక కామాంధుడు కాటేశాడు. 8 సంవత్సరాల పాప ఘటన ఇంకా కొలిక్కి రాలేదు, మనకు ఈ ఘటన ముందుకొచ్చింది. నిన్న సాయంత్రము పాప ఉయ్యాల్లో పడుకున్నప్పుడు ఎవరూ లేని టైంలో తీసుకెళ్ళి ఆ కామాంధుడు అత్యాచారం చేశాడు. రక్తస్రావంలో పాప ఏడుస్తూ ఉంటే వాళ్ళ అక్క పరిగెత్తుకొని వచ్చి చూసుకుంటే అసలు అది తలుచుకుంటేనే ఇంకా మనుషులమా మనము, మనుషులేనా వీళ్ళు, రాక్షసులా? ఈ రాక్షసులను ఏం చేయాలి? ఆ ప్రభుత్వం ఎందుకు స్పందిస్తూ లేదు? 8 సంవత్సరాల పాప ఘటనలో ప్రభుత్వం 8 రోజులు అయిపోయింది, 9 రోజులు అయిపోయింది. ఆ తల్లి ఆవేదన ఎంత ఉంటుంది? మరి ఈ తల్లి ఆవేదన ఎంత ఉంటుంది? ఆ కామాంధుడిని కఠినంగా శిక్షించాలని Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది.